Hi friends, welcome to H N R Job Updates. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే మన కడపలో కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహణ కోసం కానిస్టేబుల్ అభ్యర్థులు ర్యాలీ తీయడం అయితే జరిగింది. ఈ ర్యాలీ మన విజయనగరంలో మొదలైంది. విజయనగరం నుంచి కాకినాడ, కాకినాడ, కర్నూలు, నంద్యాల, ప్రస్తుతం అయితే కడపలో చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ అభ్యర్థులకు యాజ్ పాసిబుల్ యాజ్ కోర్టు కేసులన్నీ క్లియర్ చేసి త్వరగా మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించాలని నిర్వహించాలని అయితే కోరుకుందాము. వీలైనంత త్వరగా కోర్టు కేసులన్నీ క్లియర్ చేసి మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించి ట్రైనింగ్కి పంపించాలని ఈరోజు అయితే అభ్యర్థులు నిరసన ర్యాలీ అయితే తీయడం జరిగింది. ఎంత త్వరగా వీలుంటే అంత త్వరగా అయితే ఈ కేసులన్నీ క్లియర్ చేసి మాకు మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించండి అని చెప్పేసి అభ్యర్థులు అయితే డి డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీలు అయితే తీయడం జరిగింది. ఈ ర్యాలీ అనేది మనకు మొదటగా విజయనగరంలో స్టార్ట్ అయింది. సో అభ్యర్థులందరికీ మంచి జరగాలని కోరుకుందాం.